జగన్ జగన్ నగిరి నియోజకవర్గానికి అభివృద్ధి నగ అలంకరించడానికి వచ్చిన కాబోయే ముఖ్యమంత్రి పొలిటికల్ సూపర్ స్టార్ జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాను మీరంతా ఆలోచించాలి మనకి ఎలాంటి పరిపాలన కావాలో ఒక్కసారి ఆలోచించండి మాట తప్పని మడమ తిప్పని జగన్ గారు కావాలా పూట మాట చెప్పే వెన్నుపోటు చక్రవర్తి కావాలా ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటూ అట్టదిడ్డమైన దారులలో దూర్తూ ఈరోజు మన రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసిన చంద్రబాబు నాయుడు గారిని ఇంటికి పంపించే సమయం ఆసన్నమైంది మీరు సిద్ధమా ఇయర్స్ ఇండస్ట్రీ అధికారం కోసం అట్టమైన గడ్డిని కరిచిన చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ఏం చెప్పాడు ఏం చేశాడో ఒకసారి ఆలోచించాలి ఎన్నికల ముందు అరచేతిలో వైకుంఠం చూపించాడు ఎన్నికలైన తర్వాత ఐదేళ్ల పరిపాలనలో నక్షత్రం చూపించాడు ఇదిగో అమరావతి అదిగో అమరావతి అంటూ గ్రాఫిక్స్ లో అమరావతిని చూపించాడు సింగపూర్ ని కడతాను సింగపూర్ ని కడతాను అంటూ సింగపూర్ కాదు కదా తనకు ఓట్లేసి గెలిపించిన కుప్పాన్ని మున్సిపాలిటీ కూడా చేయలేకపోయాడు తన మనవుడు దేవాంశిమో పంతొమ్మిది కోట్ల ఆస్తినిచ్చాడు ఈ రాష్ట్రంలో పుట్టే ప్రతి బిడ్డ మీద అరవై వేల రూపాయలు అప్పుగా పెట్టాడు తన ఆస్తి ఐదు రెట్లు పెంచాడు ఈ రాష్ట్రాన్ని రెండున్నర లక్షల కోట్ల అప్పుల్లో ముంచాడు తన కోడలికి హైదరాబాద్ లో ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీలు పెట్టిస్తున్నాడు మన జిల్లాలో షుగర్ ఫ్యాక్టరీలు మోయిస్తున్నాడు ఈ రోజు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటాడు రికార్డులు సాధించానంటాడు గొప్పలు చెప్పుకుంటున్నాడు కానీ ఈరోజు ఆరు వందల హామీల్లో ఏదైనా నెరవేర్చాడంటే అంత శూన్యం ఈరోజు చంద్రబాబు నాయుడు వల్ల నష్టపోయిన ప్రతి ఒక్కరు కూడా జగనన్న నాయకత్వాన్ని బలపరుస్తూ రెండు వేల పద్నాలుగులో చేసిన తప్పు చేయకూడదు రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని కంకణం కట్టుకున్నారు కాబట్టి ఇడుపుల పై నుంచి ఇచ్చాపురం వరకు చేసిన ప్రజా సంకల్ప వస్తుంటే చంద్రబాబు నాయుడికి ఓడిపోతామన్న భయం పట్టుకుంది ఆ భయంలో ఆ ఫ్రస్ట్రేషన్ లో కోట్లు గుమ్మరిస్తున్నాడు దౌర్జన్యం చేస్తున్నాడు హత్య రాజకీయాలకి తెరలేపాడు మనమంతా కలిసి కట్టుకొని దీనిని ఆపాలి చంద్రబాబు నాయుడు గారి అరాచకాల్ని తరిమి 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 కొట్టాలని కూడా కోరుకుంటున్నారు ముఖ్యంగా జగన్ అన్న ముఖ్యమంత్రి అయితే ముప్పై సంవత్సరాలు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకునేలాగా మంచి పరిపాలన ఇస్తాడు రాజన్న కన్నా గొప్ప పరిపాలన ఇస్తాడన్న నమ్మకం నాకుంది ఎందుకంటే జగనన్న రాయలసీమ పౌరుషం రాజన్న రక్తం తెలుగు గుండె ధైర్యం చంద్రబాబు నాయుడిని మూడు సార్లు ముఖ్యమంత్రి చేసిన రాష్ట్రానికి కాదు కదా కనీసం ఆయన పుట్టిన జిల్లా కూడా ఏమీ చేయలేని వాడు అదే జగన్ అన్న అయితే ఎవరు కూడా కష్టపడకుండా ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి ఒక చిన్న కొడుకులాగా సంక్షేమ పథకాలతో ఆశీర్వదిస్తాడని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను రైతులకి వరి కావాలి అంటే జగనన్న రావాలి రైతులకి ఊరి కావాలంటే చంద్రబాబు నాయుడు రావాలి రైతులకి కరువు కావాలంటే చంద్రబాబు నాయుడు రావాలి రైతులకి ఎరువు కావాలంటే జగనన్న రావాలి దరిద్రం కావాలంటే చంద్రబాబు నాయుడు కావాలి రైతులకి మద్దతు ధర కావాలంటే జగనన్న రావాలి జగనన్న గారి జన సునామీని చూసి తట్టుకోలేక జాతి నాయకులు జాతీయ మీడియా జాతి అధికారులు చెప్పే అబద్ధాలను కూడా ప్రజలు నమ్మట్లేదని తెలుసుకొని ఇప్పుడు జాతి నాయకులకు పనికిరారు జాతీయ నాయకులతో అదే అబద్ధాలు చెప్పించాలనుకుంటున్నాడు ఆ జాతీయ నాయకులకి ఇక్కడి నుంచి సూటిగా ప్రశ్న వేస్తున్నాను చంద్రబాబు నాయుడు చెప్పే అబద్ధాలకు మీరు సమాధానం ఇవ్వగలరా మీరు గుంపులు గుంపులుగా వచ్చినా ఇక్కడ ఉండేది సింహం సింగిల్ గా వస్తుంది గతంలో కలిసి వచ్చారు ఇప్పుడు విడివిడిగా వస్తున్నారు కానీ పొత్తు మాత్రం సేమ్ టు సేమ్ కుట్ర మాత్రం సేమ్ టు సేమ్ కానీ వదిలిపెట్టేది లేదు ఈసారి ఆరు నూరైనా అగ్రహారం పీడైనా కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఆ జగన్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత నగిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం అన్న అడుగు చాడల్లో మన నగిరి అభివృద్ధి చేస్తానని ప్రతి ఒక్కరికి కూడా ప్రమాణం చేస్తున్నాను ఈరోజు నగిరి కానీ పుత్తూరు కానీ అభివృద్ధి చెందిందంటే అది వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పరిపాలనలోనే ఇక్కడ స్టోరేజ్ ఇక్కడ ఫ్లైఓవర్ ఇచ్చిన అండర్ బ్రిడ్జ్ ఇచ్చిన అలాగే నగిరిలో ఈపీ ప్లాంట్ ఇచ్చిన ఇలా అనేక కార్యక్రమాలు రాజశేఖర్ రెడ్డి గారి ఆశీర్వాదంతో జరుగుతున్నాయి జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాంతానికి కావలసిన వాటిలో ముఖ్యమైనది ఇక్కడ ఎయిర్పోర్టు అలాగే పోర్టు చెన్నై చాలా దగ్గరలో ఉంది పరిశ్రమలకి అనువైన ప్లేస్ కాబట్టి ఇక్కడ పెట్టి మా పేద నియోజకవర్గ ప్రజలకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను అలాగే చెరుకు రైతులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దురుద్దేశంతో మూసేసిన చిత్తూరు చెరుకు ఫ్యాక్టరీని రేణుగుడ్డ చెరుకు ఫ్యాక్టరీని ఓపెన్ చేసి చెరుకు రైతుల జీవితాల్లో వెలుగు నింపాలని కోరుకుంటున్నాం గాలేరు నగిరి ప్రాజెక్టు పూర్తయితేనే పుత్తూరు నీటి సమస్య నగిరి నీటి సమస్య తీరుతుంది ఐదు మండలాల రైతులకి సాగునీరు సమస్య తీరుతుంది కాబట్టి గాలేరు నగిరి ప్రాజెక్ట్ ని పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే పుత్తూరు నగిరి నేత పని వారు ఎక్కువగా ఉండటం దాదాపుగా నలభై వేల మంది ఉన్నారు కాబట్టి పవర్ లూమ్స్ కి ఇచ్చే కరెంట్ లో ఐదు వందల యూనిట్ల వరకు ఫ్రీగా ఇవ్వాలని కోరుకుంటూ నేతన్నలకి నలభై ఐదు ఏళ్లకే నడు ఉడిపోయి కళ్ళు చూపు మందగిస్తుంది కాబట్టి నలభై ఐదేళ్లకే వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని కోరుకుంటూ అలాగే రోడ్డు వైడనింగ్ లో నగిరి నియోజకవర్గ పుత్తూరు నియోజకవర్గంలో ఎవరైతే కోల్పోయారో వాళ్ళకి నష్టపరిహారాన్ని ఇవ్వాలని కోరుకుంటూ ఆశీర్వదించమని కోరుకుంటూ క్షత్రియ కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి చైర్మన్ గా రాయలసీమ నుంచి క్షత్రియుల్ని ఎన్నుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ జగనన్న ముఖ్యమంత్రి అవ్వాలి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించాలి రాజన్న రాజం మళ్ళీ అందరూ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిత్తూరు ఎంపీగా పోటీ చేస్తున్న రెడ్డప్ప గారికి అలాగే నగర నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను ఆశీర్వదించి ఫ్యాన్ గుర్తుకు మాత్రమే ఓట్లు వేయాలని కోరుకుంటున్నాను ఎండలో తిరిగి వేడికి అలసిపోయిన వాళ్ళ ఇంటికొస్తే వస్తే కావలసింది ఫ్యాన్ చంద్రబాబు నాయుడు ప్రజా వ్యతిరేక పరిపాలనలో అలసిపోయిన ప్రజలకి కావాల్సింది జగన్ అన్న పాలన తెలియజేసుకుంటూ ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై జగ జై జై జగ ఇప్పుడు మన కాబోయే ముఖ్యమంత్రి పొలిటికల్ సూపర్ స్టార్ అసెంబ్లీ టైగర్ రాయలసీమ ముద్దుబిడ్డ జగనన్న మాట్లాడబోతున్నారు Please subscribe the Janahitam TV.